Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
సార్ ఓకే, మీరు ప్రతిసారి చెప్తుంటారు మీ సినిమాలలో కొన్ని మాటలు అని వేస్తుంటారు డైలాగ్స్కి. <laughs> అది మీ అసలు మీ దగ్గర నుంచే స్టార్ట్ అయినట్టుంది, స్టార్ట్ అయినట్టు మీ మీరే చేస్తున్నారు, ఇంకెవరు చేయట్లేదు అది. ఆ, ఏ- ఏంటది? ఆ, ఆ, అంటే మీరు అంటుంటారు స్క్రీన్ ప్లే అని ఉంది, డైలాగ్ రైటర్ అన్న కార్డే లేదు ఎక్కడ హాలీవుడ్లో, మనం స్టార్ట్ చేసామన్నది ఏంటి?
లేదు.
దాని మీద మీ ఇది చెప్పండి.
ఆ, అదే ఇప్పుడు ఇక్కడ మన Indian film making, Indian films, Hollywood films separate, దానికి దీనికి సంబంధం.
ఉమ్.
స్క్రీన్ ప్లే అనేది షేక్స్పియర్ దగ్గర ఉంది, స్క్రీన్ ప్లే అనేది కాళిదాస్ దగ్గర ఉంది.
అవును.
సో స్క్రీన్ ప్లే లేకుండా ఏది జరగదు. బట్ వాళ్ళకు ఒక స్టైల్ ఆఫ్ స్క్రీన్ ప్లే ఉంది. ఎందుకంటే వాళ్ళకి మనకి బేసిక్ డిఫరెన్స్, వాళ్ళకి ఇంటర్వెల్ లేదు.
యా.
ఒక సినిమా స్టార్ట్ చేస్తే ఎండ్ అయితేనే బయటకు వస్తుంది, మనకి ఇంటర్వెల్ ఉంది. మధ్యలో ఒక ఒక క్షణం వదులుతున్నాం.
ఉమ్.
ప్లస్ మనకి మ్యూజిక్ హండ్రెడ్ పర్సెంట్ సాంగ్స్ ఉండాలి, ఉండి తీరాలి.
ఉమ్.
ప్లస్ మన సైక్ ఇప్పుడు మా హాలీవుడ్ స్క్రీన్ ప్లే రైటింగ్ ప్రకారం audience average age all over the world twelve years అంటారు.
ఉమ్. అవును.
అంటే థియేటర్లో లైట్స్ ఆఫ్ అయిపోయిన తర్వాత, సినిమా స్టార్ట్ అయిన తర్వాత, లేదా టీవీలో కానీ ఈ ఆడియో విజువల్ డ్రామాటిక్ ప్రజెంటేషన్ జరుగుతున్నప్పుడు ప్రతి మనిషి ఏజ్ ట్వెల్వ్ ఇయర్స్ అవుతుంది.
ఓకే.
ఇండియన్స్ సిక్స్ ఇయర్స్ అని నా ఫీలింగ్, నా పర్సనల్.
<laughs>
ఆ సిక్స్ ఇయర్స్ పిల్లలకి ఒక సిన్ ఒకటి చెప్పాలి మనం. సో ఎంత సింప్లిస్టిక్గా చెప్పాలి, ఎంత స్టూపిడ్గా చెప్పాలి. స్టూపిడ్గా ఎందుకు అన్నానంటే చిన్నపిల్లలు నవ్వించడం కోసం మనం ఇలా డ్యాన్స్లు వేస్తాం.
ఉమ్.
It look stupid for somebody else, but ఆడు చిన్న పిల్లడు, ఆడు నువ్వు కనెక్ట్ అవ్వాలంటే అలాంటిది ఏదో ఎలా నవ్వుతాడు.
ఉమ్.
నవ్విన తర్వాత you give something, chocolate ఇస్తాం, దాని తర్వాత ఇంకోటి ఈ పని చేయనా అంటారు. అలాగ ఆడియన్స్ని ట్రీట్ చేస్తున్నాడు. అలాగ అలాంటి స్టేట్లో ఆడియన్స్ ఉన్నప్పుడు ఈ స్క్రీన్ ప్లేస్ అక్కడ స్క్రీన్ ప్లేస్కి మన స్క్రీన్ ప్లేస్కి చాలా తేడా ఉంటుంది.
ఓకే.
ఇక్కడ హీరో వర్షిప్ ఎక్కువ, third world country, I Q levels తక్కువ.
um. <laughs> ఆ.
రామాయణంలో వాల్మీకి గారే చెప్పేశారు. రామాయణం తెలుసు కదా మీకు, మన country five thousand years back documented అయిన హిస్టరీ, దాన్ని డ్రమటైజ్గా డా డాక్యుమెంట్ డాక్యుమెంట్ చేశాడు ఆయన ఎలాగైనా.
అవును.
బట్ అప్పటికి కాంటెంపరీ కండిషన్స్నే రాసి ఉంటాడు కదా ఆయన, ఊహించేం రాయడు కదా, దాన్ని కొంచెం డ్రమటైజ్ చేసి ఉండొచ్చు.
అవును. అవును.
దాంట్లో అయోధ్య, మిథిలా నగరం ఇవన్నీ ఇవాళ జాగ్రఫికల్ ఎవిడెన్స్ల ప్రకారం నార్త్ ఇండియా అవుతుంది. Sri Lanka South India deep down South India అవుతుంది. ఇక మధ్యలో మిగిలింది ఏంటి? కిష్కింద ఉంది. కిష్కిందలో ఎవరున్నారు? కోతులు ఉన్నారు. ఆ ఏరియాలో ఇప్పుడు ఏముంది?
<laughs>
ఆంధ్రప్రదేశ్ ఉంది, కర్ణాటక ఉంది.
సో జెనెటికల్గా మన రూట్స్ అయ్యి, సో మన వాళ్ళకి సినిమాలు చేస్తున్నప్పుడు మనకి ఎవడో ఒకడు ఒక ట్రైబలిస్టిక్గా ఉండాలి.
ఆ! అదే.
లేకపోతే ఎప్పటి సంస్కృతి అది, ఒకటి తప్పు చేసింటే ఆయన వెళ్ళి చంపేసి వస్తానని, రామాయణం నాటిది, భారతం నాటిది.
హ్మ్.
ఇవాళ ఒక సివిలైజ్డ్ సొసైటీ ఉంది, ఒక సిస్టమ్ పెట్టుకున్నాం, ఒక కాన్స్టిట్యూషన్ పెట్టుకున్నాం, దీనికి ఒక జ్యుడిషియరీ సిస్టమ్ ఉంది.
ఓకే.
వాళ్ళంతా ఆలోచించాలి, అది కరెక్ట్గా జరుగుతుందా లేదా అనేది వేరే విషయం. బట్ మన సినిమాలు మాత్రం ఇవాళకి ఆ ట్రైబలిస్టిక్ స్టేజ్లోనే ఉంది. హీరో మూడు వందల మందిని చంపేస్తాడు. ఎందుకు చంపుతాడు?
హ్మ్.
వాడు క్రిమినలా, హైర్డ్ అసాసినా, ఎవడాడు?
హ్మ్.
వాడికి రెస్పాన్సిబిలిటీ మనలాంటి మనలాంటి సివిలైజ్డ్ పర్సన్ కాదా?
హ్మ్.
దాంట్లోకి వెళ్ళినప్పుడు ఇలాంటి ఒక థాట్ ప్రాసెస్లోంచి వచ్చింది అది. కొన్ని మనం ఒకటి అనేసుకుని రాసేసుకున్నాం డైలాగులు.
అదే. అవును.
ఎవరో ఒక అతను ఇదంటే బాగుంటుంది కదా ఇక్కడ, నాకు నచ్చింది, ఇప్పుడు నేను ఎలా ఎక్నాలెడ్జ్ చేయాలి దాన్ని? I use this dialogue
హ్మ్. అవును.
which is not mine, which was not there in the script, then how to acknowledge? నేను thanks card వేయాలా బిగినింగ్?
<chuckles>
సో అలాగే ఇప్పుడు ఉత్తేజ్ లాంటి వాడు ఉన్నాడంటే కంటిన్యూగా సాయం పడుతూ ఉంటాడు. నేను రాస్తూ ఉంటే తను అది కాదన్న ఎలా అయితే బాగుంటుంది, లేదు తనే ఇంకోటి రాసి చూపిస్తాడు.
హ్మ్.
అప్పుడు ఏం చేయాలి? Original dialogue and the feeling is mine,
అవును.
కానీ the actual word is him.
హ్మ్. కాబట్టి కొన్ని మాటలనేస్తారింకా.
అప్పుడే వేయాల్సి వస్తుంది ఎడిషనల్ డైలాగ్స్ అని.
హ్మ్.
దాన్ని తెలుగులో చెప్పాలనుకుంటున్నప్పుడు అప్పుడప్పుడు ఈ భాష మీద అభిమానం పెరిగిపోయి దీన్ని తెలుగులో ఎలా వేయాలి
హ్మ్. హ్మ్. <chuckles>
అంటే కొన్ని మాటలనే.
ఓకే. ఓకే. ఇప్పుడు
అసలు ఏమీ లేకుండా కంటే వాడిని అవాయిడ్ చేయటం కంటే, లేదా వాడికి రికగ్నైజ్ చేయకుండా ఉండటం కంటే అట్లీస్ట్ ఇలాంటి ఒక రికగ్నిషన్ ఇవ్వటం మంచిది కదా అని నా ఫీలింగ్.
ఓకే. ఓకే. ఇప్పుడు మనదంతా కోతేరియా అన్నారు ఆంధ్రప్రదేశ్. ఈ లెక్కన భోజ్‌పురి వీటి వీటి పరిస్థితేంటి?
అవన్నీ అక్కడ నార్త్ ఇండియాలోనే ఉంది కదా.
<chuckles> ఓకేనా?
సో రామాయణం ప్రకారం అన్నాను, అకార్డింగ్ టు రామ్, నేను అంటలా వాల్మీకి గారు డిసైడ్ చేశారు అలాగా.
<laughs> ఓకే.
ఈ Sets విచిత్రంగా మన రియాక్షన్స్ బిహేవియర్ చూస్తుంటే అదే అనిపిస్తూ ఉంటుంది.
ఓకే. okay. Okay. హ్మ్. హ్మ్. ఓకే.
బట్ ఇక్కడ కూడా హనుమంతుడు ఉంటాడు, అది మర్చిపోతుంది.
<chuckles> అదే కదా! ఓకే. అండ్ హ్మ్.
అంగదుడు ఉంటాడు, జాంబవంతుడు ఉంటాడు, హనుమంతుడు ఉంటాడు.
హ్మ్. మీరిప్పుడన్నారు మూడు వందల మందిని ఒక హీరో ఎలా కొట్టగలడు అది ఇది అని అంటున్నారు కదా! మరి ఈ ఈ ఇలాంటి సినిమాలు తీసే డైరెక్టర్‌లతోటి మీ డిస్కషన్ ఎలా ఉంటది?
అందుకే ఇగో అంటాడు.
<laughs> వా వాళ్ళేనా అనేది ఇగో అని?
ఏమో మరి నాకు తెలియదు, నేను చెప్తున్నా, మీరు అంటున్నారు కదా.
ఆ! ఆ!
నేను ఎవరితోటైనా ఓపెన్గానే మాట్లాడతాను, ఎవరి దగ్గర దాచుకుని మాట్లాడటం ఉండదు.
ఓకే. అసలు మీరెప్పుడన్నా అడుగుతుంటారా? డిస్కస్ చేస్తుంటారా? ఏంటయ్యా
రేరుగా ఉంటాయి ఇది, ఇవి హర్ట్ అయిపోతారు, మనోభావాలు దెబ్బతింటాయి ఇలాంటివి అడిగితే.
హ్మ్. హ్మ్.
అందుకని ప్లస్ ఇప్పుడు అతను ఒక ఒక సిస్టంలో ఉన్నాడు.
హ్మ్.
అది అతను వర్కౌట్ అవుతుంది, అతనితో పాటు ఒక గ్రూప్కి వర్కౌట్ అవుతుంది అది.
హ్మ్.
దాన్ని మనం వెళ్ళి ఎందుకు చెడగొట్టడం?
ఓకే.
ఇప్పుడు అతను ఒక్కడిదే తప్పు కాదు కదా, ఆ సినిమాని చూస్తున్నారు. పైగా నేను తప్పు ఒప్పు అంటలేదు, సారీ ఆ వర్డ్ తప్పు ఒప్పు అంటలేదు,
అదే హీరో అలా ఎందుకు కొ-
వాళ్ళకి వర్కౌట్ అవుతుంది, నేను కన్విన్స్ అవ్వట్లేదు దాంతో. సో నేను అలా చేయను, నేను అలాంటి సినిమాలు చూడలేను, కనెక్ట్ అవ్వలేను కాబట్టి.
ఓకే. ఓకే.
లేదా అలాంటి సినిమా నేను అసలు చేయలేను.
హ్మ్. మీ సినిమాల్లో కూడా మూడు వందల మందిని కొట్టకపోవచ్చు కానీ ఒక పది మందిని అయితే కొడతాడుగా మీ.
చెప్పు ఏ సినిమా చెప్పు.
లేదంటారా? నిన్ననే మహాత్మా చూశాను. అంటే ఆఫ్ కోర్స్ వాడి క్యారెక్టర్ అది కాబట్టి అలా చేస్తాడంటారా? <laughs> ఆ.
మహాత్మాలో ఈక్వల్గా శ్రీకాంత్ కూడా తనులు తింటూ ఉంటాడు.
హ్మ్.
ఆ దొమ్మి ఫైట్లో, జెండాలు వేసే ఫైట్లో శ్రీకాంత్ కూడా ఎరుక్కొట్టేస్తాడు పట్టుకుని, ఎక్కడా లేదని లేదు.
హ్మ్. ఓకే. ఓకే. సరే, స్క్రిప్ట్ విషయానికి వస్తే మీరు ప్రతి ఏ రోజు ఆ రోజు వచ్చేసి మార్నింగ్ ఉదయం పూట అందరికంటే ముందు వచ్చి ఒక గంట కూర్చొని ఆ రోజు సీన్ అంతా రాసేస్తారంట, నిజమేనా మీరు?
కాదు కాదు, స్పాట్లో రాస్తాను, ఒక గంట ముందు వచ్చి కూడా కాదు, స్పాట్లో రాస్తాను.
కాదా? మీరు అదే స్పాట్లో, అదే అదే ఆ, గంట ముందు, అప్పుడు షూటింగ్ స్టార్ట్ అయ్యే ముందు రాస్తారు.
షూటింగ్ స్టార్ట్ అయిన తర్వాత రాస్తాను, షార్ట్ చెప్పి రాస్తాను, షార్ట్ జరుగుతుంటే రాస్తాను.
ఓకే. ఉమ్. ఉమ్.
ఒక్కొక్కసారి సీన్ జరుగుతుంటే సైడ్ నుంచి అందిస్తూ ఉంటాను, ఇది చెప్పు అది చెప్పు అని.
ఓకే. ఓకే. అంటే ఏంటి మీకు ముందు బౌండ్ స్క్రిప్ట్ అసలు ఉండదు?
బౌండ్ స్క్రిప్ట్ అంటే ఏంటి నాకు ఇంతవరకు అర్థం కాలేదు.
బౌండ్ script, bound script and
బౌండ్ స్క్రిప్ట్ అంటే ఏంటి? ఇప్పుడు suppose T N R and Krishnavamsi మాట్లాడుతున్న సీను, ఇంటర్వ్యూ సీను, ఓకే నేను రాయాలి. నేను ఇంట్లోకి వచ్చి టిఎన్ఆర్ ప్రీవియస్ ఇంటర్వ్యూలను చూసి, ఓ ఈ యాంకర్ క్యారెక్టర్ ఇది, వీడు కొంచెం పెనిట్రేటింగ్గా వెళ్తాడు, కొన్ని డార్క్ సీక్రెట్స్ని బయట లాగడానికి ట్రై చేస్తాడు, కొన్ని అని ఒకటి డిజైన్ చేసుకున్నాను. వంశీ ముందే ఇంటర్వ్యూలు అన్నీ చూసి వీడు ఇలా ఉన్నాడు కాబట్టి మనం ఎలా ఉండాలని ఒక ఆలోచనతో ఇక్కడికి వచ్చి కూర్చున్నాడు.
<laughs> ఓకే.
అలాగే దీనికి ఎలా రాస్తుంది scene? It's most organic scene.
Okay.
Okay చేస్తే రెండు కృష్ణవంశీలు అయిపోతాయి
యా.
రాస్తున్నప్పుడు. సీన్ రాస్తున్నప్పుడు నేను నీ పాయింట్ ఆఫ్ వ్యూలో రాయాలా, నా పాయింట్ ఆఫ్ వ్యూలో రాయాలా, ఈ ఇంటర్వ్యూ చూస్తున్న జనం పాయింట్ ఆఫ్ వ్యూలో రాయాలా, అసలు ఒరిజినల్గా ఏమి కెమికల్ రియాక్షన్ జరుగుతుంది ఇక్కడ అనే దాని గురించి రాయాలి. That is decided by the director. A point of వ్యూలో చేద్దాం అనుకున్నప్పుడు ఇలా మాట్లాడొచ్చు తను, దీనికి ఈ కౌంటర్ ఉండొచ్చు, ఇక్కడ ఒక ఫీలింగ్ ట్రాన్సాక్షన్ జరుగుతుంది కదా.
Okay.
ఈ ఫీలింగ్ ట్రాన్సాక్షన్ జరుగుతున్నప్పుడు బేసిక్ థింగ్ అనేది నాకు ఉండే వస్తుంది, లేకపోతే ఆ సీన్ ఎందుకు పెడతాం అక్కడ.
Okay.
వచ్చిన తర్వాత then I talk to the artist or actors.
Okay.
వాళ్ళ బాడీ లాంగ్వేజ్ ఉంటుంది, వాళ్ళ మెమరీ పవర్ ఉంటుంది, వాళ్ళ స్కిల్ ఉంటుంది. There are certain things which look very nice, there certain things which doesn't look very nice.
సో అప్పుడు సెట్లో వాళ్ళ
అది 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 అంతా చేసిన తర్వాత సెట్ చేస్తాను.
సెట్లో వాళ్ళ బాడీ లాంగ్వేజ్ చూసి, వాళ్ళ బిహేవియర్ చూసి అప్పుడు చేస్తారు.
వస్తూ ఉంటుంది.
ఆ!
ఇదివరకు కూడా పనిచేసి ఉంటాం కదా వాళ్ళతోటి, అప్పుడు వచ్చిన తర్వాత డిసైడ్ అవుతుంది.
హ్మ్.
అంతేగాని సీన్ పేపర్ మీద పెడుతున్నాను అక్కడ, సీన్ టోటల్ కన్సీవ్ చేయట్లేదు అక్కడ.
ఓకే.
ఈ రెండింటి డిఫరెన్స్ ఉంటుంది.
కంటెంట్ మాత్రం ఆల్రెడీ మెటీరియల్ అయితే ఉంటుంది.
మెటీరియల్ ఫామ్ అవుతూ ఉంటుంది.
ఇక్కడ ఓకే. ఓకే.
అక్కడికి వచ్చి వాళ్ళకి చెప్పాలి కాబట్టి, వాళ్ళు పదే పదే చూసుకోవాలి కాబట్టి పేపర్ మీద పెట్టాల్సి ఉంటుంది.
హ్మ్.
చాలాసార్లు పేపర్ మీద కూడా పెట్టిన స్పాట్లో నిలబడి చెప్పేస్తుంటారు చెప్పేస్తుంటారు ఆవిడ.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మురారిలో ఆ నైట్ లక్ష్మి గారు బాధపడే సీన్ సడన్గా సిక్స్ థర్టీకో సెవెన్ ఓ క్లాక్ ప్యాకప్ చేసిపోయే ముందు టక్కుమంటే ఐడియా వచ్చింది, ఈవిడ ఇది అని.
అవును.
ఆ ఇల్లు అమ్మ ఒక టూ అవర్స్ యాక్షన్ చేద్దాం ఓకేనా, ఏంటి ఏం సీన్ ఏ సీన్ ఏ సీనా ఇది ఇలా అనుకుంటున్నాను అంతా అన్న రెడీ అన్న.
హ్మ్.
ట్రాక్ ట్రాలీ అందరు చెప్పేసి ఆ లైటింగ్ చేస్తుంటే చెప్పాను ఇలా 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 ఓకే ఇది ఓకేనా, ఇలా చెప్పిన ఇలా చెప్పిన ఇలా చెప్పిన.
హ్మ్.
షార్ట్ రెడీ అయిన తర్వాత ఒకసారి మానిటర్ ఇస్తే అప్పుడు మళ్ళీ అమ్మ ఇది బాగోలేదు, ఇది మీ మీరు చెప్తే హార్డ్గా ఉంది, లేకపోతే ఇది చాలా బాగుంది, దీని మీదకి వెళ్దాం.
హ్మ్. ఓకే.
అలాగే చాలాసార్లు మహేష్తో చేశాను, తారక్తో చేశాను.
హ్మ్. దానివల్ల మీకు అప్పటికప్పుడు డిసిషన్ తీసుకున్నప్పుడు మీ డేట్స్ క్లాష్ రావడము, కొంచెం ఎక్స్‌టెండ్ అవ్వడం అలాంటి ప్రాబ్లమ్స్ ఎప్పుడు రావు మీకు? వస్తాయి.
అవన్నీ ఆక్యుపేషనల్ థింగ్స్ ఒకటి.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఇది ఏమైనా బ్యాంక్ జాబా, ఇదేమైనా N C C cadet nine to five finish చేసారా?
Okay.
It's about feeling. Sometimes మీకు కనెక్ట్ అవ్వచ్చు, సమ్టైమ్స్ రాకపోవచ్చు.
ఆ! ఓకే.
మీ ఫీలింగ్, నేను అనుకుంటున్న ఒక ఫీలింగ్, అది నేను రెగ్యులర్గా ఈ ఫార్ములిక్ దాంట్లో ఉండను కాబట్టి, నాన్ ఫార్ములిక్ దాంట్లో చేస్తూ ఉంటాను కాబట్టి, దాని ఆ వైపు వీళ్ళేమో ఈ ఫార్ములిక్ ఫిలిమ్స్కి అలవాటు పడిపోయి ఉంటారు కాబట్టి డైలాగ్ డిక్షన్తో సహా ప్రతిదీ చేంజ్ అవుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
బాడీ లాంగ్వేజ్ చేంజ్ అవుతుంది, లుక్ చేంజ్ అవుతుంది, యాటిట్యూడ్ చేంజ్ అవుతుంది, డ్రెస్ చేంజ్ అవుతుంది, గెటప్ చేంజ్ అవుతుంది, And behavioural pattern change అవుతుంది, and interaction with other characters మారుతుంది.
Yeah!
వాడు రెగ్యులర్గా చేస్తున్నట్టు ఉండదు.
ఓకే.
ఆ జోన్లోకి వాళ్ళని తీసుకెళ్లే ప్రయత్నంలో జరుగుతుంది.
Yeah! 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 అంటే ఇప్పుడు అలా బౌండ్ స్క్రిప్ట్‌తో వెళ్ళే వాళ్ళు కరెక్ట్ కాదంటారా?
అంటే నేను అంటలే, నాకు కరెక్ట్ కాదండి, నాకు కరెక్ట్ కాదు.
మీకు కరెక్ట్. మీకు కరెక్ట్ కాదు.
నేను రాసుకున్న శ్రీ ఆంజనేయం బౌండ్ స్క్రిప్ట్ తోటి వెళ్ళాను.
ఇప్పుడు
సీతారామ శాస్త్రి గారి దగ్గర చూపించి ఆయనతో స్టాంప్ వేసి మరీ వెళ్ళాం.
హ్మ్.
ఏమైంది?
హ్మ్. బట్ దాంట్లో మీకు ఒక ఒక స్టేజ్‌లో మీకు జడ్జ్‌మెంట్ దొరకలేదని మీరే అన్నారు కదా! ఒక టైంలో అండ్ మరి బౌండ్ స్క్రిప్ట్ ఉన్నప్పుడు తర్వాత మళ్ళీ జడ్జ్‌మెంట్ దొరకపోవడం ఏంటి? ఆ!
దొరకపోవడం ఏంటి మరి?
హ్మ్.
బౌండ్ స్క్రిప్ట్ ఉంది ఉండటానికి, కానీ చేస్తున్నప్పుడు నేను కన్విన్స్ అవ్వట్లేదు.
హ్మ్.
This is not the thing what is suppose to come.
హ్మ్.
మన దేవుణ్ణి డీల్ చేస్తున్నాం, దేవుణ్ణి మనిషి రూపంలో డీల్ చేస్తున్నాం.
అవును.
సో దేవుడు ఎలా ఉంటాడు నేను ఎప్పుడు పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేయలేదు.
అదే.
దేవుడు మనిషి రూపంలో ఉంటే ఎలా మాట్లాడతాడు అని, ఎలా నిలబడతాడు, ఏం చేస్తాడు, ప్లస్ మన టైం పీరియడ్కి దేవుడి టైం పీరియడ్కి ఎంత తేడా ఉంది.
హ్మ్.
మరి మనకు మూడు రోజులు అంటే ఆయనకు కూడా మూడు రోజులు అవడానికి అవ్వడానికి ఛాన్స్ లేదు కదా.
హ్మ్.
బ్రహ్మపురాణం లాంటి దానికి వెళ్తే వాళ్ళ దేవతల తాలూకు ఒక్క సెకండ్ మనకు మూడు నెలలు అంటారు. ఒక ఈక్వేషన్
అదే.
ఎలా చెప్తుందండి?
హ్మ్.
ఆ స్ట్రగుల్ వచ్చింది నాకు.
ఓకే. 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 సో, అంటే ఇప్పుడు మీరు మీరిప్పుడు ఆ రాసేటప్పుడు అక్కడ స్పాట్‌లో రాస్తుంటారు కదా! రాస్తున్నప్పుడు అంటే క మన సినిమాటిక్ డైలాగ్స్ కొన్ని కొన్ని పంచ్‌ల మీద మీ ఉద్దేశ్యం ఏంటి అసలు? పంచ్ డైలాగ్స్ మీద మీ ఉద్దేశ్యం ఏంటి?
That's one way of film making.
హ్మ్. హ్మ్.
It's different different ways. Punch dialogues Hollywood films నుంచి ఉన్నాయి. Suppose to be mother of films Hollywood అని అనుకుంటే, ఫాదర్ ఆఫ్ the films పోనీ అక్కడి నుంచి ఉన్నాయి.
హ్మ్. హ్మ్. <chuckles>
కాదు, ఆ పంచ్ డైలాగ్కి మన పంచ్ డైలాగ్కి నేను అన్ ఇందాక చెప్పినట్టు పన్నెండేళ్ళోడికి ఆరేళ్ళోడికి ఒకటే చెప్ప.
యాహ్!
మన వాళ్ళు కొంచెం ట్రైబలిస్టిక్ స్టేజ్లో ఉన్నారు కాబట్టి మన వాళ్ళకి కొంచెం తొడగొట్టి అంటే
హ్మ్.
everybody wants to do that. మన ఇంకా యానిమలిస్టిక్ నేచర్ పోలా.
హ్మ్. ఓకే.
సో ఆ యానిమలిస్టిక్ ఎమోషన్ ప్లే చేస్తూ ఉంటే వాళ్ళు బాగుందని అంటాడు.
హ్మ్.
అల్టిమేట్గా వాడు బాగుందని అనిపించుకోవడం కదా ఈ తంటలండి.
యాహ్! యాహ్! ఇప్పుడు హాలీవుడ్‌లో కూడా బౌండ్ స్క్రిప్ట్, బౌండ్ స్క్రిప్ట్ తోటి వెళ్తారు కదండీ వాళ్ళు?
బౌండ్ స్క్రిప్ట్తో వెళ్ళిన సినిమాలు ఉన్నాయి, బౌండ్ స్క్రిప్ట్ లేకుండా వెళ్ళిన సినిమాలు ఉన్నాయి.
హ్మ్.
స్పీల్బర్గ్ జాస్ బౌండ్ స్క్రిప్ట్ తోటి వెళ్ళలేదు.
ఓకే.
అంటే బౌండ్ స్క్రిప్ట్తో వెళ్ళటం అనేది మళ్ళీ మన అండర్స్టాండింగ్లో చూడొద్దు.
హ్మ్.
వాళ్ళకి బేసిక్ వెర్షన్ ఒకటి ఉంటుంది.
ఓకే.
మన వాళ్ళు మాట్లాడే బౌండ్ స్క్రిప్ట్ వేరు. ఇప్పుడు మన పర్ఫెక్ట్గా నేను బౌండ్ స్క్రిప్ట్ అని నేను కరెక్ట్గా నువ్వు అంటున్న సెన్స్లో బౌండ్ స్క్రిప్ట్ చేసి అక్కడ పెడితే స్పాట్లో చాలామంది చేయలేరు.
ఓకే. హ్మ్.
అప్పుడు ఏం చేయాలి? You know that that scene works like this, so you wrote the scene. After coming there the hero is not able to emote that, get that emotion out.
Okay. Okay.
ఎలా ఇప్పుడు హీరోయిన్, బాంబే హీరోయిన్ ఎవరో ఉంది, she doesn't understand our our culture here.
అవును.
Sari వేసుకుంటే ఎలా నిలబడగతారు అనేది వాళ్ళకి ఎలాగ అర్థమవుతుంది? పాపం జీన్స్లో అలవాటు పడిపోయినారు.
హ్మ్.
సో వాళ్ళని తీసుకొచ్చి మనం తెలుగు అమ్మాయి అని అన్నాం. మన తెలుగు అమ్మాయిలు ఎలా ఉంటారు, నాన్నతోటి ఎలా ఉంటారు, అమ్మతోటి ఎలా ఉంటారు, ఫ్రెండ్స్ తోటి ఎలా ఉంటారు, పిల్లలతో ఎలా ఉంటారు, పనులతో ఎలా ఉంటారు, క్లాస్మేట్స్ తోటి ఎలా ఉంటారు, బాయ్స్ తోటి ఎలా ఉంటారు, గర్ల్స్ తోటి ఎలా ఉంటారు, సిటీ బస్సులో ఉన్నప్పుడు ఎలా ఉంటారు, థియేటర్లో ఉన్నప్పుడు మనకు ఒక సైక్ ఉంది కదా ఇక్కడ.
అవును.
సో ఆ సైకిల్లో ఆ సైక్ వాళ్ళకి లేదు. వాళ్ళేమో టోటల్గా కాంట్రాస్ట్ సైకిల్లో పెరిగారు.
యాహ్!
నన్ను తీసుకొచ్చి పెట్టాము అక్కడ. ఎలా తెలుస్తుంది? ఒక సిటీలో పుట్టి పెరిగిన కుర్రోడికి యాక్టర్ అయితే, హీరో అయితే వాడితో ఒక విలేజ్ బాయ్ క్యారెక్టర్ చేయించారు, ఎలా తెలుస్తుంది?
హ్మ్.
ఒక కాంక్రీట్ జంగిల్లో కాన్ కాన్ కాంట్రాక్టెడ్ అయిన లొకేషన్స్లో బతికి పెరిగినోడికి సడన్గా ఒక ఓపెన్ ల్యాండ్స్ మధ్యలో ఎలా ఉంటాడు, ఎలా రియాక్ట్ అవుతాడని ఎలా తెలుస్తుంది?
కరెక్ట్.